Hi friends, good morning. నేను మీ రమణయ్య. ఎలా ఉన్నారు? సో మరి ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటంటే, చాలామంది నాకు డిస్ట్రిబ్యూటర్ని, కొత్త డిస్ట్రిబ్యూటర్ని, న్యూ డిస్ట్రిబ్యూటర్ని ఎలా యాడ్ చేయాలి అని అడగడం జరిగింది. సో మరి ఎలా యాడ్ చేయాలి అనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సో మరి ఆ న్యూ ఐడిని వేసే ముందు కూడా మనం ఓన్గా ఒక ఐడి నెంబర్ సెలెక్ట్ చేసుకుంటాం. ఆ కంపెనీ ఇచ్చేటప్పుడు ఏంటంటే మీకు నచ్చిన ఐడి సెలెక్ట్ చేయండి అని అంటారు. అది కొంతమందికి మనకు గుర్తుంచుకోవచ్చు, గుర్తుంచుకోలేకపోవచ్చు. సో మరి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మన ఐడెంటిఫికేషన్, మనకు కావలసిన నెంబర్ని మనమే చూజ్ చేసుకుంటూ కొత్త డిస్ట్రిబ్యూటర్కి ఎలా మనం యాడ్ చేయాలి అనే విషయాన్ని మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేను చేసే మరిన్ని వీడియోస్ మీ వరకు చేరుతాయి. Thank you. మరి వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మరి మొబైల్లో వెస్టీజ్ POS app అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మరి చూడండి, ఇక్కడ నాకు మొబైల్లో ఆల్రెడీగా POS app ఉంది. దీన్ని ఓపెన్ చేశాను. సో ఓపెన్ చేసినప్పుడు distributor ఐడి అండ్ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. ఇక్కడ distributor ఐడి కొట్టాలి, తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ అవుతుందండి. సైన్ ఇన్ అలాగా అవుతుంది, వెయిట్ చేయాలి ఒక two seconds. So sign in అయిన తర్వాత ఇలా యాప్ ఓపెన్ అవుతుంది, పిఓ వెస్టీజ్ POS app అనేది. ఇందులో చూడండి, మనకి orders, my orders, add distributors, D A F, అలాగే కేవైసీ, అలాగే పవర్ ఆఫ్. సో ఇక్కడ మనకి ఆర్డర్ పెట్టుకోవచ్చు ఆన్లైన్, అలాగే వెస్టీజ్ యాడ్ న్యూ డిస్ట్రిబ్యూటర్. ఇక్కడ మనకి డిస్ట్రిబ్యూటర్ని యాడ్ చేయాలి కాబట్టి ఇక్కడ మనం ఈ ఆప్షన్ అనేది ఎంచుకోవచ్చు. సో మనకి ఇక్కడ డిఏఎఫ్ అంటే అగ్రిమెంట్ ఫామ్ అండి. ఇలా మనకి యాడ్ డిస్ట్రిబ్యూటర్ అనేటప్పుడు డిస్ట్రిబ్యూటర్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఎవరి డౌన్లైన్ కింద వెయ్యాలి, ఎవరి ఐడి కింద మనం వెయ్యాలి, కొత్త పర్సన్ని ఏ ఐడి కింద వెయ్యాలి అని చూసుకునేటప్పుడు ఇక్కడ మనకి వాళ్ళ ఐడి నెంబర్ అనేది టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత వ్యాలిడిటీ అని కొట్టాలి. సో ఎప్పుడైతే వ్యాలిడిటీ కొట్టామో వాళ్ళ పేరు అనేది ఓపెన్ అవుతుంది. ఎస్, మనం వాళ్ళ పేరు కన్ఫర్మ్ అయిన తర్వాత నెక్స్ట్ కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి. సో కంట్రీ మనం ఏ దేశంలో ఉన్నాం, ఇండియా. సో కంట్రీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ చదివి ఓకే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి డౌన్లైన్ ఐడి. సో ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, డౌన్లైన్ ఐడి మనకు నచ్చిన ఐడి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. కంపెనీ అక్కడ మనకి ఐడి అనేది ఇవ్వడం చూపించడం జరుగుతుంది. So select downline I D. So మరి ఇక్కడ సెలెక్ట్ డౌన్లైన్ ఐడి అయిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ చేసి ఇలాగ ఐడీలు వస్తాయి. మనకి కావాల్సింది ఏంటి, చూజ్ your own. So ఇక్కడ మనకి చూజ్ your own అంటే మనం సొంతంగా మన మొబైల్ నెంబర్లో ఎనిమిది అంకెలు అనేది మనం పెట్టుకోవచ్చండి. సో ఆ ఎనిమిది అంకెలు మనం ఇక్కడ టైప్ చేసినట్లయితే మనకి ఇక్కడ క్లారిటీ చూపిస్తుంది. వ్యాలిడిటీ కొట్టాలి. సో ఎనిమిది అంకెలు ఇచ్చిన తర్వాత మనకి అంటే ఐడెంటిఫికేషన్ మనం మర్చిపోకుండా గుర్తుండే నెంబర్స్ అనమాట. ఆ నెంబర్స్తో ఇంకెక్కడైనా ఐడి ఓపెన్ అయ్యి ఉంటే మనకి అక్కడ ఎర్రర్ చూపిస్తుంది, లేదని వార్నింగ్ వస్తుంది, లేదనుకుంటే కన్ఫర్మ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, మరి కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఫస్ట్ నేము లాస్ట్ నేము రాస్తాము, టైప్ చేసుకోవాలి. ఇక్కడ జనరేట్ మిస్టర్ అని కొట్టుకోవాలి, లేడీ అయితే మిస్సెస్ అని పెట్టాలి. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, email I D, mobile number. Mobile number కొట్టిన టైప్ చేసిన తర్వాత పక్కనే వెరిఫైడ్ అని వస్తుంది, సెండ్ వెరిఫికేషన్ కోడ్ అని. మీరు ముందుగానే వాళ్ళకి చెప్పు ఉంచుకోవాలి, మీ పక్కనే కానీ ఉంటే నో ప్రాబ్లం. సో ఇలాగ యాడ్ చేయాలి. అక్కడ స్పౌస్ అని ఉంటుంది, స్పౌస్ నేము. ఇక్కడ జెండర్ వచ్చేసి మేలా ఫిమేలా, స్పౌస్ వచ్చేసి మ్యారేజ్ అయితే వైఫ్ నేమ్ రాయాలి, లేదనుకుంటే విడిచిపెట్టవచ్చు. సో ఇక్కడ అడ్రస్ అనేది కంపల్సరీగా ఫిల్ చేయాలి. అడ్రస్ ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మనకి పిన్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. పిన్ కోడ్ చేసిన తర్వాత గో అని అంటే అప్పుడు డిస్ట్రిక్టు స్టేటు అన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. సేవ్ ఎంత చూసారు కదా, ఐడి అనేది సక్సెస్ఫుల్గా వేయడం జరిగింది. సో ఇదండి ఐడి వేయడం జరిగింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే కేవైసీ. సో మరి కేవైసీ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ చూడండి కేవైసీ. సో కేవైసీకి వెళ్ళిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ కేవైసీ ఐడి నెంబర్, ఏ ఏ ఐడి అయితే మనం వేసామో ఐడి నెంబర్ కొట్టి వ్యాలిడిటీని కొట్టాలి. దాని కిందని ఆప్షన్స్ అడుగుతుంది. బ్రౌజర్ అంటే టైప్ ఆఫ్ డాక్యుమెంట్ అని అడుగుతుంది. టైప్ ఆఫ్ డాక్యుమెంట్ కొట్టాలి. ఇవన్నీ అయిన తర్వాత I D successfully K Y C completed. So thank you అండి. మరి నా వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you. Wish you well.